ఈ ఫోటోలో ఉన్న ఆమె పేరు Charlotte summers. ఈమెది ఆస్ట్రేలియా. ఈమెకి ఏజ్ ట్వంటీ ఇయర్స్. ఒకరోజు హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ టెస్ట్ చేస్తే pregnant అని తేలింది. ఈమె షాక్ అయింది. ఆ షాక్ నుంచి తేరుకోముందే డాక్టర్ ఇంకో షాక్ న్యూస్ చెప్పింది. మీరు pregnant అయ్యి ఎనిమిదిన్నర నెలలు అవుతుందని చెప్పింది. ఆమె ఒక్కసారిగా షాక్ అయ్యి డాక్టర్కి, మేడం నేను pregnant అయినాను మీరు అంటున్నారు, బట్ నాకు పొట్ట పెరగలేదు, నేను వెయిట్ పెరగలేదు, నాకు మంత్లీ పీరియడ్స్ కూడా వస్తున్నాయి, నేను ఎలా pregnant అవుతానని డాక్టర్తో అంటుంది ఆమె. డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలాంటి కేసెస్ చాలా రేర్గా వస్తాయని చెప్తుంది. pregnant అని తెలిసిన పదిహేడు గంటల తర్వాత ఈమె మగబిడ్డకైతే జన్మనిచ్చింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంది, ఆమె పొట్ట పెరగలేదు, ఆమె pregnant అని కూడా ముందుగా అసలు తెలియదు. ఎనిమిది నెలల తర్వాత ఆమెకు తెలిసింది. అప్పుడు కూడా ఏదో హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళింది, అప్పుడే ఆమెకు తెలిసింది. సో ఇది ఇలా ఎందుకు జరిగిందంటే దీన్ని క్రిప్టో ప్రెగ్నెన్సీ అంటారట. ఈ టైప్ ఆఫ్ కేసులో వాళ్ళకి పొట్ట పెరగదంట అండ్ పీరియడ్స్ వస్తాయంట మంత్లీ, బేబీ కదలికలు కూడా తెలియవంట, వెయిట్ కూడా గెయిన్ అవ్వరు. సో ఇలాంటి కండిషన్ చాలా రేర్గా ఉంటాయి, చాలా తక్కువ మందిలో కనపడతాయి అంటుంది. సో ఇలాంటి కేసెస్లో చాలా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్స్ చెప్తున్నారు. సో ఇది ఇలాంటి వింత అయితే ఆస్ట్రేలియా జరిగింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో చెప్పండి.